కూడా ఈ సువార్త అందించబడాలి. ఆయన పునరుత్థానుడై మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత కూడా తన శిష్యులతో చెప్పిన మాట ఏమన్నాడు? మీరు సర్వలోకమునకు వెళ్ళి సువార్తను ప్రకటించండి. ఈ రాజ్య సువార్త, ఈ దేవుని సువార్త, ఈ రాజు యొక్క సువార్త వినిపించుకున్నా వినిపించుకోకపోయినా, వాళ్ళు అంగీకరించినా అంగీకరించకపోయినా, రక్షణ పొందినా రక్షణ పొందకపోయినా, మీ బాధ్యత, రారాజు యొక్క హృదయాభిలాష, ఆ దేవుని ప్రణాళిక, ప్రజలందరినీ నేను పక్షపాతము లేకుండా ప్రేమించే దేవుడిని, నాకు పక్షపాతమే లేదు, అందరికీ ఈ సువార్త అందాలి, అందరి కోసం నేను సిలువ వేయబడ్డాను, అందరి కోసం నా ప్రాణ త్యాగం చేస్తున్నాను, కాబట్టి ఇది అందరికీ అందాలి. వినిన వారు, విశ్వసించిన వారు రక్షణ పొందుతారు. అది ఆయన తెలియచేశారు. మానవ కోటి రక్షణ కోసం దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గమే ఈ సత్య సువార్త ప్రియులరా.